ఎంత తిన్న చచ్చిపోదు ఈ ఆకలి, ఎంత తగిన తీరిపోదు ఈ దప్ప. బట్టలెన్ని కట్టినా తృప్తి లేదురా, ఇంకా ఇంకా నిన్ను చెడుపురా. దేవుని పిల్లలారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉన్నది. అదేమిటనగా యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వాక్యం. మార్గములలో పోవారులారా నిలుచుండి చూడుడి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుని పిల్లలారా, ఈ సాయంకాల సమయంలో నెమ్మది ఎట్లా వస్తుంది అనగా దేవుని మాటలు చెబుతూ ఉన్నాయి. అదేమిటంటే అడిగి తెలుసుకొనుడి. అడగంది అమ్మైనా బువ్వ పెట్టదని అంటారు. ఆ మాదిరిగా శాంతి కొరకు మనిషి చేస్తున్న ప్రయత్నాలు ఇన్ని కాదు. మానవుడు శాంతి కొరకు అనేకమైన తిప్పలు పడుతూ ఉన్నాడు. మనిషి చేసే పాపానికి మనిషికి శాంతి లేకుండా పోతా ఉంది. అందుకనే దేవుని గ్రంథము మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యములో రాయబడి ఉంది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని. అనగా విశ్రాంతి అనగా నెమ్మది. ప్రియులారా, ఈ మాటలు చెప్తున్నటువంటి నేను హైదరాబాదులో పుట్టి పెరిగి పెద్దగా అయినాను. మా నాన్న గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవాడు. నేను యేసు ప్రభు అంటే అస్సలు ఇష్టపడేవాడిని కాదు, మా దేవుడు కాదు అని చెప్పి ఎన్నో ఎంతోమంది పాస్టర్లను క్రైస్తవులను హింసించినటువంటి వాడను. నా పాపం పోవడానికి నేను చేసిన ప్రయత్నాలు ఇన్నన్నీ కాదు. నేను యేసు క్రీస్తుని క్రైస్తవులను వ్యతిరేకించి ఈ క్రైస్తవులనే వాళ్ళు లేకుండా చేయాలనుకున్నాను. ప్రియులారా, నా పాపం పోవడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, అది పోలేదు. పైగా ఇంకొక విషయం ఏంటంటే, రాత్రి అయితేనే నా చుట్టూ దయ్యాలు తిరిగేవి, నా చుట్టూ గల్లు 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 అని శబ్దం వచ్చేది. ఆ శబ్దం పోవడానికి, ఆ దయ్యాలు పోగొట్టుకోవడానికి నేను తిరగని ప్రాంతం లేదు, చూడని దేవుని గుడి లేదు. ఎక్కడికి వెళ్ళినా నా డబ్బులు అయిపోయినాయి, పైసలు అయిపోయినాయి, కానీ నాకు నెమ్మది రాలేదు.
నేను ఏడాదికి ఒక్కసారి జుట్టు ఇప్పుడు గడ్డం పెంచుకొని దేవాలయం ఇచ్చేవాడిని, కానీ ఏమాత్రము లాభం లేదు. నేను భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా తిరుగుతూ భారతీయ జనతా పార్టీ కొరకు పనిచేసి యేసు క్రీస్తు అనేటువంటి వారిని వ్యతిరేకిస్తూ కొడుతూ తిడుతూ చెడ్డ మాటలు ఆడుతున్నటువంటి వాడను. నేను ఒకసారి ఒక కేసులో ఇరుక్కున్నా. ఆ కేసులో నేను జైలు పాలైనా మా పార్టీలందరూ వచ్చి విడిపించడానికి ఎవరు విడిపించలేకపోయారు. ఎన్నో దెబ్బలు తిని పనికి రాకుండా అయిపోయినాను. అయితే మా పార్టీ తమ్మి నువ్వేం ఫికర్ చేయకు అన్నారు, కానీ ఎవరు విడిపించలేకపోయారు. ప్రియులారా, నాకు కేసులు ఇవన్నీ పోవడాలంటే ఇక నాకు ఈ జన్మలో తిప్పలు అనుకున్నాను. కానీ యేసు క్రీస్తు గురించినటువంటి మాటలు నా మనసునకు గుర్తించాయి. నేను దేవుళ్ళని అడిగినట్టుగానే యేసు ప్రభు కూడా ఒక దేవుడు కదా అని అడిగిన యేసు ప్రభువా, నీవు నిజంగా దేవునివైతే నీవు సిలువలో నుంచి దిగి వచ్చి నన్ను విడిపి నా మీద రౌడీ షీటర్ లేకుండా కేసులు లేకుండా చేయి, చచ్చిపోయేంత వరకు నీవే దేవుడు చెప్తా అని నా మనసులో అట్లా అనుకున్నా. అట్లా అనుకున్న ఒక గంట నా పాపం పోయింది, దయ్యాలు లేవు, గల్లు శబ్దము లేదు. అమాస నాడు ఆకాశం ఎత్తు మనిషి నన్ను చంపడానికి వచ్చేవాడు, వాడు కూడా రావడం లేదు. యేసు ప్రభు నమ్ముకొని ఇరవై ఏళ్ళు పైగా అయింది. ఎంత నెమ్మది అంటే అంత నెమ్మది ఉంది. కాబట్టి యేసే నిజమైన దేవుడు. దేవుని వాక్యం వినండి, నెమ్మది పొందండి.
గురించి ఎప్పుడైనా విన్నారా? ఆ తండ్రి ప్రేమను మీరు తెలుసుకున్నారా? పాపులమైన మన కొరకు రక్తం కాడు యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నారా? ఆ తండ్రి ప్రేమను మీరు తెలుసుకున్నారా? ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తుని గూర్చిన మంచి వర్తమానం మేము మీ మధ్యకు తీసుకొని వచ్చున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేకమైన సంగతులు జరుగుతున్నాయి, వింటూ ఉన్నాం. అయితే మన మనసుకు, మన జీవితాలకు, మన కుటుంబాలకు నెమ్మదినిచ్చేది యేసయ్యను గూర్చిన వార్త మాత్రమని మనం తెలుసుకోవాల్సిన వారమైనాం. యేసయ్య ఈ లోకంలోనికి రెండు వేల సంవత్సరముల క్రితము వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన సిలువలో బలి అయి తన రక్తాన్ని కార్చి ఆయన తిరిగి మూడవ దినమున సజీవుడుగా లేచి ఉన్న దేవుడై ఉంటున్నాడు. ఆయన నామములో మన పాపములను ఒప్పుకొని ఆయన రక్తములో మనము పరిశుద్ధులుగా కడగబడి మనం నీతిమంతులుగా మార్చబడినట్లయితే మనకు పరలోక రాజ్యము లభిస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీరు అనుకోవచ్చు, ఈ భూమి మీద పుట్టినది మొదలుకొని నేనే పాపం చేశాను, నా కొరకు ఎందుకు మరణించాడని కూడా మీరు అనుకోవచ్చు. చూడండి ప్రియమైన వారులారా, దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంటుంది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అనగా ఆ పరలోకాన్ని మనం పొందలేకపోతున్నామని దేవుని వాక్యం సెలవిస్తుంటుంది. అలాంటి నరకాగ్ని నుండి మనలను తప్పించుట కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మనందరి పాపములను తాను వీపు పైన వేసుకొని తాను మనం పొందవలసిన శిక్షను తాను భరిస్తూ మనకు రక్షణను నొసగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు మాత్రమే.
ప్రాణమునిచ్చి పాడునులే తన రెక్కల కింద నాలేని ఉన్నప్పుడు ఎంతగా నిలిచెనా రులేరని నేర్చినప్పుడు నేనున్నాననే ఆ ప్రేమ నిలువంచెను అను చూపెను అను. ఎంత మధురం పాపిని కరుణించు ప్రేమ, ఎంత మధురం పాపిని కరుణించే ప్రేమ. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఇదిగో తండ్రి, ఈ ప్రాంతాన్ని ప్రేమించి ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి బిడ్డని మీరు ప్రేమించి, ఇదిగో నాయన ఆ కర్నూలు పట్టణం నుంచి నాయన మీ సేవకులైన వారిని మీరు తీసుకొచ్చి, ఇదిగో తండ్రి మీ అమూల్యమైనటువంటి మాటలు నాయన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. జీవితం లోకాన లేది శాశ్వతం, కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన జీవమిస్తాడు మరణమైన జీవమైన నిన్ను విడువడు. అనకాదేవి తారందరో నీ పయనంలో, ఏది ఎందరో నీ ఎక్కరలో, ఎదురవుతారందరో నీ అక్కరలో.
ఎదురవుతా నిలిచేదెందరో నీ నములో, నిలకు ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవము నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి.
క్రీస్తునందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాం. మీ యొద్దకు యేసు క్రీస్తు యొక్క శుభ సమాచారం.